ఆయన ఎవరో మొన్న ఈ మధ్య చెప్తున్నాడు, మాకు మా పిల్లలు చూపిస్తుంటారు స్వామీజీ స్వామీజీ అని. కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు చెప్పండి?
స్వామీజీ కృష్ణాష్టమి.
అష్టమి కదా పక్క.
అష్టమి. అయ్యో
కానీ ఆయన ఎవరో అమావాస్య అని చెప్తున్నాడు.
అష్టమి ఉంది కదా.
పైగా అతనికి ఫాలోవర్స్ మళ్ళీ అబ్బా అద్భుతం గురువు గారు అనేవాళ్ళు. అంటే వాడికంటే విపరీత జ్ఞానం కలిగిన వాళ్ళు శిష్యులు. అంటే ఒక వెనకాతలు వెళ్ళే ఫాలోవర్స్ కూడా ఏ వ్యక్తి చెప్పినా ఇది అవునా కాదా అని విచారణ చేసుకునే స్థితి లేదు.
లేదు.
ఎవరికి వాళ్ళకి కొంత భజన చేసే వ్యక్తులు ఉంటాం, సహజం. కానీ ఇది వాస్తవం అవ్వాలి కదా. మా గురువుగారు ఎప్పుడు చెప్తారు, జీయర్ స్వామి వారు, నేను చెప్పినా అది అవునా కదా ఒకసారి చూసుకోండి, మళ్ళీ విచారించండి, అది ఒకటి సరికాకపోతే చెప్పండి, ఇది మన సంప్రదాయం. రామానుజులంతటి వారు వారి గురువు అయిన యాదవ ప్రకాశకుల దగ్గర చదువుకుంటూ గురువు చెప్పిన వాటిల్లో ఒకవేళ కనుక వేరుగా ఉంటే గురుగారు ఇది ఇలా చెప్పాలేమో కదా, నాకు ఇలా అనిపిస్తుంది, ఇది అవునా కాదా, శాస్త్రంలో ఇలాంటి వచనాలు ఉన్నాయి కదా అని చెప్తే గురువు ఆయన ఆనందపడ్డారు యాదవ ప్రకాశులు. కానీ మళ్ళీ ఈర్ష్య ఆవరించింది. ఎందుకంటే శిష్యులు అందరూ అనుకున్నారు, అబ్బా మన గురువు గారి కంటే ఈయనే బాగా చెప్తున్నాడు రా అని. ఈ పిల్లవాడు రామానుజులు గురువు గారి కంటే ఎక్కువ జ్ఞానం ఉంది అనగానే ఈర్ష్య వచ్చింది. అంతకుముందు వాళ్ళెవరు అనకుండా ఈయన ఉన్నప్పుడు మాత్రం ఈయనకి బాగానే, వీడు మంచి మేధావే, వీడు బాగా చెప్తున్నాడే, ఇది నిజమే కదా, సబబే కదా, మళ్ళీ ఆ లోతుకి వెళ్తే మళ్ళీ మనం ఇప్పుడు బయటికి రాలేమని వెళ్ళటం లేదు. అలా ఎన్నో వేదంలో ఉండే రహస్యాలకి అపవ్యాఖ్యానాలు చెప్తే వాడికి సవ్యమైన వ్యాఖ్యానాలు చేశారు రామానుజ వారు. అందుకోసం గురువు కూడా ఈర్ష్య కలిగి చంపాలనుకుని కాశీయాత్ర అని పెట్టి రామానుజుల్నే లేకుండా చేయాలనుకున్నాడు ఆయన. చూడండి అది పరిస్థితి. అందువల్ల ఈ రోజుల్లో ఎవరికైనా మనం మంచి చెప్పామనుకోండి, ఇప్పుడు ఇది విని కూడా మన్ని కూడా నాలుగు తిట్టిపోస్తారు.
<laughs> అది
అయితే మన గురువుగారు ఒకటే చెప్పారు, ఎవడన్నా మన తిట్టాడు అంటే మన పాపం అంతా పోతుంది, తిట్టుకోని బాగా తిట్టుకోని మనకి
అద్భుతం. రోజు చాలా మంది తిడుతుంటారు మీకోసమే.
అంతే కదండి సహజంగా.
సో
ఎవరన్నా మన తిట్టారు అంటే మన పాపం పోతుందని అర్థం. కానీ వాడు తిట్టాడని మనం బాధపడ్డామా, ఆ తిట్లు మనం తీసుకున్నట్టే లెక్క, అంటే మన పాపం ఇంకాస్త అక్కడే ఉందని అర్థం. అందుకని వాడు తిడుతుంటే ఎంజాయ్ చేయాలట. ఓహో నా పాపాన్ని ఈ రకంగా భగవంతుడు వాడికి షేర్ చేస్తున్నాడు, పోనండి మంచిదే కదా.
బాగుంది బాగుంది చాలా.